ఎలక్షన్స్ గురించి చాలామంది సర్వేలు జరుపుతున్నారు. వారి ఇష్టానుసారంగా, లేకుంటే వాళ్ళకి ఇష్టమైన విధంగా, లేకుంటే వాళ్ళకి వచ్చే ముడుపుల ద్వారా కానీ, మరి ఇలాగ రకరకాల మంది రకరకాలుగా సర్వేలు జరిపి ప్రజలని ప్రభావితం చేయదలుచుకున్నారు. ఎందుకంటే సపోజ్ ఒక ఏరియాలో మనం ఫలానా వ్యక్తి గెలుస్తాడు, సపోజ్ ఎన్ రామ్జీ అని అతను విశాఖపట్నంలో ఈస్ట్ కాన్స్టిట్యూన్సీ నుంచి గెలుస్తాడు అని ఒక నాలుగైదు పెద్ద పెద్ద సర్వేలు చెప్పాయనుకోండి, చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎన్ రామ్జీకే ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. తటస్థులు, పార్టీ క్యాడర్ ఉన్న వాళ్ళు సచ్చినా బతికినా సరే ఆ పార్టీకే వేస్తారు, అది వేరే విషయం. ఈ సర్వేలన్నీ కూడా ఈ తటస్థులను ప్రభావితం చేసే ఉద్దేశం. మరి దీన్ని నేను మీకు మీ ముందు వాస్తవాలను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. నాకు ప్రత్యేకంగా విశాఖపట్నంతో సుమారు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. ఇక్కడే ఒక పాత్రికేయుడిగా ఆల్మోస్ట్ ప్రతి ఎన్నికల్లో కూడా ఇన్ అండ్ అవుట్స్ చేసిన వాడిని కాబట్టి నా అభిప్రాయం మీకు చెప్పదలుచుకున్నాను. కొంతమంది చెప్తున్నారు కదా, భీమిలి నియోజకవర్గంలో గంటా శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసరావు ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో ఎవరు గెలుస్తారు? చాలా హై లెవెల్లో బెట్టింగ్స్ జరుగుతున్నాయి. మనకి గోదావరి జిల్లాల్లో ఎవరు గెలుస్తారనేది ఎలాగ బెట్టింగ్స్ జరుపుతున్నారో అదే అదేవిధంగా విశాఖ జిల్లాలో మాత్రం భీమిలి నియోజకవర్గం గురించి చాలా ఎక్కువగా మొత్తంలో బెట్టింగ్స్ జరుగుతున్నాయి. ఇక్కడ సర్వే పార్టీ వాళ్ళు కూడా ప్రభావితం అవుతారు. కారణం ఏంటంటే వాళ్ళకి ఈ బెట్టింగ్ కాసే వాళ్ళు వాళ్ళకి ఇచ్చే అమౌంట్లు అంత భారీగా ఉంటాయి, నో చెప్పలేరు. సపోజ్ మన భీమిలి ఉంది చూసారనుకోండి, భీమిలిలో పోటీ చేసిన గంటా శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసరావు ఇద్దరి గురించి చెప్పాల్సి వస్తే అవంతి శ్రీనివాసరావుకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని నేను వ్యక్తిగతంగా చెప్తున్నా. దీనికి గల కారణాలు ఏంటి అని మీరు అడగచ్చు. Yes, I tell you. Avanthi Srinivasarao అంత ముందే అదే నియోజకవర్గంలో గెలిచిన వ్యక్తి. అఫ్కోర్స్ అతను అంతకుముందు గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అతని మెంటర్షిప్లో లేకుంటే అతనికి శిష్యుడిగా ఉండి రాజకీయాలు నేర్చుకున్న వ్యక్తి అయితే అవ్వచ్చు కాక, కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఇతను గంటా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీలో ఉండగా అవంతి శ్రీనివాసరావు మాత్రం వైసీపీలోకి జాయిన్ అయిపోయాడు. ఎందుకంటే అతను టీడీపీలో ఉండేవాడే కానీ భీమిలి నియోజకవర్గం నాకు ఇమ్మని చెప్పి చంద్రబాబు నాయుడు మీద ఎంత ఒత్తిడి తెచ్చినా సరే అతను వినకపోవడం వలన వైసీపీలోకి జంప్ అయ్యాడు. జంప్ అయినాడు, ఊరుకున్నాడా? గెలిచేశాడు.
మరి అందరికీ ఏంటంటే ఈ గంటా శ్రీనివాసరావు ఆయన ఏ చేస్తే అది హిట్టు, ఆయన ఏ పార్టీలో చే ఎందుకంటే అతను పార్టీలు మా ఎలక్షన్లో వచ్చిన దగ్గర నుంచి ఏ పార్టీ మారితే ఆ పార్టీ, ప్రజారాజ్యం అంటే ప్రజారాజ్యంలో గెలిచాడు, జ అలాగా ఏ పార్టీ అనుకుంటే ఆ పార్టీలో గెలిచాడు. కాబట్టి అతనికి ప్రజలకి, నాయకులకి, ప్రజలకు కాదు నాయకులకి అంత గురి ఉండేది. సో దాంతో ఏంటంటే ఈయన అవంతి శ్రీనివాసరావు గెలిచేటప్పటికి అందరూ ఆశ్చర్యపోయారు. మరి తర్వాత గంటా శ్రీనివాసరావు విషయానికి వస్తే ఆ సంవత్సరం ఓడిపోయాడు. మళ్ళీ ఒకసారి అవంతి శ్రీనివాసరావు దగ్గరికి వద్దాం. ఇది ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రజలతో ఎక్కువ సంబంధం కలిగి ఉన్నాడు ఎప్పుడు ఎప్పటికీ కూడా. దానివల్ల ఈవెన్ కోవిడ్ టైంలో కూడా ఇతను ప్రచారం చేసుకున్నాడు, ప్రజలకు హెల్ప్ చేశాడు. ఈ పాయింట్స్ వలన అతను గెలవటానికి ఎక్కువ అవకాశం ఉంది. మరి గంటా శ్రీనివాసరావు గెలవకపోవడానికి కారణం ఏంటండి? ఒకటే చెప్తున్నా, ప్రత్యేకంగా ఏంటంటే అక్కడ ఆ నియోజకవర్గానికి అతను ఆ తర్వాత ఎప్పుడు కూడా వెళ్ళలేదు. రెండోది అసలు పార్టీలకే పార్టీలు తెలుగు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడా లేడా అనేది కూడా డౌటే. అదే పార్టీలో ఉన్నట్టుగా అసలు ఉన్నట్లా లేనట్లా అన్నట్టుగా అసలు ఈయన పార్టీలో ఉన్నాడా ఉన్నాడా లేదా అనేది కూడా పెద్ద సంశయంగా వివాదాస్పదంగా మారింది. పార్టీ క్యాడర్ని అవన్నీ పట్టించుకోవాలి. ఈయన గొప్ప స్ట్రాటజీ అంటే ఎలక్షన్ అంతకుముందు ఎలక్షన్స్లో కూడా క్యాంపెయిన్ మొత్తం చేసేవాడు కాదు, చివరిలో లాస్ట్ టెన్ డేస్లో డబ్బులు కుమ్మరించేసేవాడు, ఇంక మాట్లాడకుండా నోరు ఎత్తనివ్వకుండా. అది అతని స్ట్రాటజీ. మరి ఈసారి ఆ స్ట్రాటజీ కుదరదేమో, ఎందుకంటే అవంతి శ్రీనివాసరావు కూడా మంచి ఫైనాన్షియల్ సౌండ్ పార్టీ, ఎన్నో కాలేజీలు ఉన్నాయి. మరి కాలేజీలు అంటే గోల్డ్ మైన్లే కదా. మరి అలాంటి వ్యక్తి దాని తోడుగా అతనికి జగన్ పార్టీ నుంచి వచ్చే ఫైనాన్స్ కూడా బాగానే ఉంటుంది, క్యాడర్ సపోర్టు బాగుంటుంది. నా ఉద్దేశం అయితే ఎక్కువ అవకాశాలు అవంతి శ్రీనివాసరావుకే ఉన్నాయి. రెండోదంటే ఈ గంటా శ్రీనివాసరావు మీద ప్రజలు నమ్మకం కోల్పోయారు. పార్టీలో లేకుండా చివరి క్షణంలో వచ్చి ఏదో చేస్తానంటే ఆ నమ్మే రోజులు పోయాయి. కాబట్టి భీమిలి నియోజకవర్గం నుంచి గంటా శ్రీనివాసరావుకి పోటీ చాలా గట్టి పోటీ ఉంటుంది. గెలవటం జరిగితే మాత్రం అది ఒక గొప్ప విడ్డూరం, విచిత్రమే. కానీ అవంతి శ్రీనివాసరావుకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. రెండోది వచ్చేటప్పటికి ఈస్ట్ వెలగపూడి నుంచి ఎంవీవీ నుంచి. వెలగపూడి నిజంగా పాపం చాలా కష్టపడతాడు. ఇంట్లో మన కుక్కపిల్ల ఈనింది ఈనింది రాబయ్య బాబు చూడటానికంటే పాపం వెళ్ళిపోతాడు. అలాంటి మహానుభావుడు. ఎస్, అలాంటి వాడు గెలిచినా పర్వాలేదు. కానీ ఈ మధ్యకాలంలో క్యాడర్ బాగా దెబ్బతింది. క్యాడర్ బాగా దెబ్బతిన్న ఈ సమయంలో ఆయన ఎంతవరకు ఆ క్యాడర్తో పనిచే ఉన్న క్యాడర్తో పనిచేయించుకోగలుగుతాడు అనేది ఇక్కడ మీమాంసగా ఉంది. కానీ ఇద్దరు కులాలు కూడా ఎంవీవీ కానీ లేకుంటే మన వెలగపూడి కానీ ఇద్దరు ఒకే సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం అవటం వల్ల పోటీ నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది. ఎవరు గెలిచినా సరే మెజార్టీ మాత్రం చాలా తక్కువగానే ఉంటుంది. అదేవిధంగా వాసుపల్లి గణేష్ వాసుపల్లి గణేష్కి ప్రజలతో సత్సంబంధాలు బాగున్నాయి. కానీ పార్టీలోనే పెద్దగా అంటే లోకలోకలు బాగా ఉన్నాయని సంగతి తెలుస్తుంది. ఒక సమయంలో అతను మా పార్టీ మారిపోతాడన్నగా అనేది కూడా బయటకు వచ్చింది. బట్ ఏదేమైనా సరే గెలవటానికి కొంత పాసిబిలిటీ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా నార్త్లోకి వస్తే విష్ణుకుమార్ రాజు విష్ణుకుమార్ రాజు, కేకే రాజు ఇద్దరి మధ్య గట్టి పోటీ. నారి నారి నడుము మురారి అన్నట్టుగా వీళ్ళిద్దరి మధ్యలో జేడీ లక్ష్మీనారాయణ గారు. మరి ఎందుకో అంత పెద్ద ఆయన ఇంత పెద్ద మిస్టేక్ చేశాడు. అసలు ఇక్కడ గెలవడానికి ఆస్కారమే లేదు. మీకు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటాను, రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఆయన మనకి భరత్ పైన పోటీ చేసినప్పుడు పార్టీలు మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా ఈయనకు ఓటేశారండి. పాపం నేరంలో మిస్ అయిపోయాడు కానీ ఈయనకి ఓటేశారు. ఆఖరి తెలుగుదేశం పార్టీ యువకులు కూడా ఆయనకి భరత్ వేయాల్సిన ఓట్లు ఈయనకి వేశారు. చివరికి పార్టీ నన్ను డిచ్ చేసింది, భరత్ కంప్లైంట్ చేసి అంత స్టేజ్కి వెళ్ళింది. పార్టీ డిచ్ చేయలా. జేడి నారాయణ గారికి ఉన్నారంటే క్లీన్ ఇమేజ్ని బట్టి తెలుగుదేశంలో క్యాడర్, ముఖ్యంగా you youth twenty five నుంచి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు అంతా కూడా ఈయన బాగా మెచ్చుకొని ఈయనకు ఓట్లు వేశారు. సో ఇలాగా చాలా వరకు నియోజకవర్గాలు చూసుకుంటే మనకి అలా కనిపిస్తుంది. ఇంతవరకు కొన్ని చెప్పుకున్నాం. టోటల్గా నా ఉద్దేశ ప్రకారం టీడీపీకి ఒక ఐదు సీట్లు రావడానికి అవకాశం ఉందండి. విశాఖ జిల్లాలో టీడీపీకి ఒక ఐదు సీట్లు రావడానికి అవకాశం ఉంది. వైసీపీకి ఎనిమిది సీట్లు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా జనసేన పార్టీకి రెండు సీట్లు రావడానికి అవకాశం ఉంది. మూడో బీజేపీ పార్టీకి సున్నా. విష్ణుకుమార్ రాజు గెలవకపోవడం గల కారణం ఏంటంటే కేవలం జేడీ లక్ష్మీనారాయణే. జేబీ లక్ష్మీనారాయణ ఉండటం వల్ల యూత్ ఓట్లన్నీ కూడా ప్లస్ కాపు ఓట్లు కూడా అటుపక్క వెళ్ళిపోయి, అంటే నారాయణ గారి వైపు, మన జేడీ లక్ష్మీనారాయణ గారి వైపు వెళ్ళిపోవటం మూలంగా ఆయన ఈయన ఓటమికి చాలా కారణమవుతాడు. అదేవిధంగా కేకే రాజు గారు క్లీన్ స్వీప్ చేయడానికి చక్కని అవకాశం ఉంది. చూద్దాం, ఏమైనా సరే మనం వేచి ఉండాల్సిన సమయం ఉంది కాబట్టి జూన్ నాలుగో తారీఖున ఎవరు రిజల్ట్స్ ఎవరు ఎలాగుంటాయి, ఎవరు అసెస్మెంట్లు బాగున్నాయి, ఎవరు కరెక్ట్ అయ్యాయి అనేది అప్పుడు తెలుస్తుంది. ఒకటి మాత్రం మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది మిమ్మల్ని ఏదో ప్రభావితం చేద్దామనే ఉద్దేశంతో ఎట్టి పరిస్థితుల్లో కాదు. నాకు ఎవ్వడు పైసా ఇవ్వడు, నాకు ఎవ్వడు కూడా పైసా ఇవ్వడండి. ఎవరి దగ్గర నేను పైసా తీసుకోలేదు. నేను నేను వెళ్ళి నేను మీకు సర్వే చేస్తున్నాను కూడా నేను ఎవరికి చెప్పుకోలేదు. అంతే డైరెక్ట్, నేను మీరు, మీరు నేను, అంతే. సరేనా? ఇట్లు మీ N Ramji, senior journalist and news analyst, Gudigantalu T V nine. See you. ఇది బాగుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికన్నా మిన్న సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you, bye.